కర్నూలు నగరం కల్లూరు అర్బన్ ముప్పై రెండవ వార్డు ముజాఫర్ నగర్ శ్రీ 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 అభయాంజనేయ స్వామి దేవాలయంలో అమావాస్యను పురస్కరించుకుని ఆదివారం ఆలయంలో ప్రత్యేక పూజలు, అన్నదాన కార్యక్రమం నిర్వహించినట్లు కమిటీ చైర్మన్ వడ్డే ఆంజనేయులు పేర్కొన్నారు.
ఈ సందర్భంగా వడ్డే ఆంజనేయులు మాట్లాడుతూ ఆలయంలో ప్రతి నెల అమావాస్య శ్రీరామనవమి వార్షికోత్సవ కార్యక్రమంలో భాగంగా గత ఆరు సంవత్సరాలుగా మాజీ అధ్యక్షులు వడ్డే చంద్ర, సహాయ కార్యదర్శి ఎండి మోహన్, కోశాధికారి వి విజయ్ కుమార్, సభ్యులు నరసింహులు, నాగిరెడ్డి, కృష్ణ, భజన భక్త బృందం, సేవ భక్త బృందంతో కలిసి దాతల సహకారంతో కార్యక్రమాలు చేపడుతున్నట్లు చెప్పారు. అందులో భాగంగా నేడు దాత కొమెరా బాలం మద్ది కుటుంబ సభ్యులు నరసమ్మ, సుధా, లక్ష్మి, మౌనిక, మనోహర్, మణికంఠ, మాలతిల సహకారంతో ప్రత్యేక పూజలు, అన్నదానం నిర్వహించడం జరిగిందన్నారు. ముందుగా ఆలయ పూజారి గూడారం గణేష్ ప్రత్యేక పూజలు అనంతరం అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజలు, భక్తులు అధికంగా పాల్గొన్నారు.
నేను గుళ్ళో ఇప్పుడు పూజ ఇప్పుడు అయిపోతుంది. గుళ్ళో ఉన్నా, గుళ్ళో ఉన్నా, గుళ్ళో గుళ్ళో ఉన్నా, పూజ కాడ ఉన్నా.
ఉండాలి, ఎక్కడ ఏం జరుగుతుందని చూసుకోవాలి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. లోపలికి రాకూడదు, చెప్పులు వేసుకుని బయటే ఉండాలి. లోపలికి రా. జై శ్రీరామ్, జై శ్రీరామ్. నాగరెడ్డి అన్న స్లిప్ రాసిన తర్వాత ఇక్కడ పంపే వాళ్ళని, దాతల్ని స్లిప్ రాసిచ్చి పంపి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.